History tells us that powerful people come from powerful places. History was wrong. Powerful people make places powerful.
అమ్మ కమలం గుర్తమ్మ, మన అభ్యర్థుల గుర్తు కమలం. కొంచెం కొంచెం చాలు మంచిగా. Nallamilli Ramakrishnareddy గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం, దగ్గుబాటి పురంధరేశ్వరి గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు పురంధరేశ్వరి గారికి రెండు ఓట్లు వేయాలమ్మా. అభివృద్ధి చేయగల సత్తా సామర్థ్యం ఉన్నటువంటి నాయకుడు మన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, పురంధరేశ్వరి గారమ్మా. రెండు ఓట్లు కూడా కమలం గుర్తుపై వేయాలమ్మా. మన గుర్తు కమలం, కమలం గుర్తుకే మన ఓట్లు. జై దగ్గుబాటి, జై దగ్గుబాటి. పురంధరేశ్వరి గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు జై దగ్గుబాటి. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం. పురంధరేశ్వరి గారికి ఒక ఓటు, రెండు ఓట్లు కూడా కమలం గుర్తు మీద వేయవలసిందిగా కోరుతున్నాం అమ్మా. అమ్మా మర్చిపోకండి అమ్మా, రైతు తరపు తరపున పోరాడిన నాయకుడు మన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు అమ్మా. కమలం గుర్తు మీద తమ అమూల్యమైన ఓటు వేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా రామకృష్ణారెడ్డి గారిని, ఎంపీ అభ్యర్థిగా పురంధరేశ్వరి గారిని నెగ్గించవలసిందిగా కోరుతున్నాం అమ్మా. రైతు కోసం పోరాడిన నాయకుడు మన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారమ్మా. మర్చిపోకండి అమ్మా, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి పురంధరేశ్వరి గారికి తమ అమూల్యమైన ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాం అమ్మా. మర్చిపోకండి అమ్మా, మన గుర్తు కమలం, కమలం గుర్తమ్మా. మర్చిపోకండి అమ్మా, మన గుర్తు కమలం, కమలం గుర్తు.
మన గుర్తు కమలం, కమలం గుర్తమ్మా, మర్చిపోకండమ్మా. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే సత్తా సామర్థ్యం ఉన్న నాయకుడు మన Nallamilli Ramakrishnareddy గారు, పురంధరేశ్వరి గారు అమ్మా. కమలం గుర్తు మీద తమ అమూల్యమైన ఓటు వేసి కమలం గుర్తుకే మన ఓట్లు. రెండు ఓట్లు కూడా కమలం గుర్తు మీద వేయాలి తల్లి, మర్చిపోకండమ్మా. మన గుర్తు కమలం, మన గుర్తు కమలం. పురంధరేశ్వరి గారు మీ వద్దకు వచ్చారమ్మా, కమలం గుర్తుకు ఓటు వేయాలి తల్లి, మర్చిపోకండమ్మా. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే నాయకులు ఎన్నుకోండి తల్లి. నిత్యం ప్రజల్లో ఉండే నాయకులు ఎన్నుకోండి అమ్మా, మర్చిపోకండి తల్లి. అమ్మా తల్లి మర్చిపోకండి అమ్మా, కమలం గుర్తమ్మా. ఎన్టీ రామారావు గారు అమ్మాయి పురంధరేశ్వరి గారు మీ ముందుకు వస్తున్నారమ్మా. ఎన్టీ రామారావు గారు అమ్మాయి పురంధరేశ్వరి గారు మీ ముందుకు వస్తున్నారమ్మా, మర్చిపోకండి అమ్మా. కమలం గుర్తమ్మా, మన గుర్తు కమలం, మన గుర్తు కమలం, మర్చిపోకండి తల్లి. అమ్మా మర్చిపోకండి అమ్మా, కమలం గుర్తమ్మా, మన గుర్తు కమలం అమ్మా, కమలం గుర్తమ్మా, కమలం గుర్తుకే మన ఓటు, మర్చిపోకండి అమ్మా. మన గుర్తు కమలం
నేనేం చేయను సార్, అలా వచ్చేసి.
గుర్తుకు వేయాలమ్మా తల్లి, మర్చిపోకండి అమ్మా. కమలం గుర్తమ్మా, మర్చిపోకండి తల్లి. మన గుర్తు కమలం. ఎన్టీ రామారావు గారు అమ్మాయి పురంధరేశ్వరి గారు మీ ముందుకు వస్తున్నారమ్మా, మర్చిపోకండి అమ్మా. మన గుర్తు కమలం గుర్తమ్మా, అమ్మా కమలం గుర్తమ్మా, మర్చిపోకండి అమ్మా.
బాబా సహకరించాలమ్మా, నువ్వు సహకరించాలి.
మర్చిపోకండి అమ్మా, కమలం గుర్తు.
బాబు మర్చిపోకండమ్మా, మన గుర్తు కమలం. రామకృష్ణ గారు మీ వద్దకు వస్తున్నారు. నల్లమిల్లి మూలారెడ్డి గారు అబ్బాయి రామకృష్ణారెడ్డి గారు మీ వద్దకు వచ్చారమ్మా. మర్చిపోకండి అమ్మా, రెండు ఓట్లు కూడా కమలానికి అయ్యాలి అమ్మా. ముఖం మీదకి వేయకండి పూలు బాబు, పైకి ఎసరకండి పూలు, మర్చిపోకండి అమ్మా. రెండు ఓట్లు కూడా కమలానికి వేయాలి తల్లి, మర్చిపోకండి అమ్మా. అమ్మా రెండు ఓట్లు వస్తారా? రెండు ఓట్లు కూడా కమలానికి వేయాలి. కమలం గుర్తు అమ్మా, మన గుర్తు కమలం గుర్తు. రామకృష్ణారెడ్డి గారు రెండు ఓట్లు కూడా కమలం గుర్తు ఓటేయాలి తల్లి. మన గుర్తు కమలం బాబు, రాజమేశ్వర గారు కమలం గుర్తు అమ్మా, అన్ని తెలుసు మీకు. కమలం గుర్తు ఓటేయాలమ్మా, రెండు ఓట్లు కూడా కమలానికి వేయాలి. కమలం గుర్తు ఓటేయాలి తల్లి. మన గుర్తు కమలం. అభివృద్ధి చేసే దమ్మున్న నాయకుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు పురంధరేశ్వరి గారు అమ్మా. రెండు ఓట్లు కూడా కమలం గుర్తుకు ఓటేయాలమ్మా. గ్రామాన్ని అభివృద్ధి చేసే సత్తా సామర్థ్యం ఉన్నటువంటి నాయకుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు పురంధరేశ్వరి గారు తల్లి. రెండు ఓట్లు కూడా రామకృష్ణారెడ్డి గారికి రెండు ఓట్లు కూడా కమలం గుర్తుకు ఓటేయాలి తల్లి. కమలం అమ్మ, మన గుర్తు కమలం, కమలం తల్లి, మర్చిపోకుండా కమలం గుర్తు. రెండు ఓట్లు కూడా ఎమ్మెల్యే అభ్యర్థికి ఒక ఓటు, ఎంపీ అభ్యర్థికి ఒక ఓటు. రెండు ఓట్లు కూడా కమలం గుర్తుకు ఓటు వేయాలి. కమలం కమలం మన గ్రామాన్ని అభివృద్ధి చేయాలంటే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి ఒక ఓటు, ఎమ్మెల్యే అభ్యర్థికి పురంధరేశ్వరి గారికి ఒక ఓటు. రెండు ఓట్లు కూడా కమలం గుర్తుకు ఓటు వేయాలి తల్లి. అమ్మా మన గుర్తు కమలం, కమలం గుర్తుకే రెండు ఓట్లు వేయాలి తల్లి. ఎమ్మెల్యే అభ్యర్థికి ఒక ఓటు, ఎంపీ అభ్యర్థికి ఒక ఓటు, కమలం గుర్తుకే మన ఓట్లమ్మా తల్లి, మర్చిపోకండి అమ్మా. మన గుర్తు కమలం, కమలం అమ్మ తల్లి, మర్చిపోకండి. రెండు ఓట్లు వేయాలి, రెండు ఓట్లు కూడా కమలానికి వేయాలి తల్లి. ఎమ్మెల్యే అభ్యర్థికి ఒక ఓటు, ఎంపీ అభ్యర్థికి ఒక ఓటు, రెండు ఓట్లు కూడా కమలం గుర్తుకు వేయాలి తల్లి. మన గ్రామాన్ని అభివృద్ధి చేసే సత్తా ఉన్నటువంటి నాయకుడు మన అమ్మాయి పురంధరేశ్వరి గారు మేము ముందుకు వస్తామా. మర్చిపోకండి తల్లి. తమ అమూల్యమైన ఓటు కమలం గుర్తు మీద ఓటు వేయవలసిందిగా కోరుతున్నామా. మర్చిపోకండి అమ్మా, కమలం గుర్తమ్మా. అమ్మా మర్చిపోకండి అమ్మా, కమలం గుర్తు తల్లి.
మర్చిపోకండమ్మా, కమలం గుర్తమ్మా. ఎన్టీ రామారావు గారు అమ్మాయి పురంధరేశ్వరి గారు, నల్లమిల్లి మూలారెడ్డి గారు అబ్బాయి రామకృష్ణారెడ్డి గారు ప్రజల వద్దకు వస్తున్నారమ్మా. తమ అమూల్యమైన ఓటు కమలం గుర్తు మీద ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నామమ్మా. మర్చిపోకండమ్మా, రైతు పోరాట యోధుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు మీ ముందుకు వస్తున్నారమ్మా. మర్చిపోకండమ్మా, కమలం గుర్తు మీద తమ అమూల్యమైన ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నామమ్మా. కమలం కమలం గుర్తు మీద ఓట్లు వేయాల్సిందిగా కోరుతున్నాం. రెండు ఓట్లు కూడా కమలానికి వేయాలి తల్లి. ఎమ్మెల్యే అభ్యర్థికి ఒక ఓటు, ఎంపీ అభ్యర్థికి ఒక ఓటు, రెండు ఓట్లు కూడా కమలం గుర్తుకు ఓట్లు వేయాలమ్మా. కమలం కమలం గుర్తుకే మన ఓట్లు. మన గుర్తు కమలం. మన గ్రామాన్ని అభివృద్ధి చేసే సత్తా సామర్థ్యం ఉన్నటువంటి నాయకుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, పురంధరేశ్వరి గారమ్మా. రెండు ఓట్లు కూడా కమలం గుర్తుకు ఓట్లు వేయాల్సిందిగా కోరుతున్నాం. మన గ్రామాన్ని అభివృద్ధి పరచాలంటే కమలం గుర్తుకు ఓట్లు వేయాలి తల్లి. మన గ్రామాన్ని అభివృద్ధి చేసే సత్తా ఉన్నటువంటి నాయకుడు మన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, పురంధరేశ్వరి గారమ్మా. రెండు ఓట్లు కూడా కమలం గుర్తుకు ఓట్లు వేయాల్సిందిగా కోరుతున్నాం. అమ్మా ఎన్టీ రామారావు గారు అమ్మాయి పురంధరేశ్వరి గారు మీ ముందుకు వస్తున్నారమ్మా. పురంధరేశ్వరి గారికి ఒక ఓటు, రామకృష్ణారెడ్డి గారికి ఒక ఓటు, రెండు ఓట్లు కూడా కమలం గుర్తు మీద ఓట్లు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నామమ్మా. మన గుర్తు కమలం
తాగు తాగు ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి. ఓ బాటిల్ ఏదో
అమ్మా. అమ్మా
మధ్య రేకులు ఖాళీ ఉంది కదా గ్యాప్ సైడ్లు, ఆ గ్యాప్లో రేకు పెట్టి అదే తీవ్ర ఆ రేకు పెట్టి ఆ తాశాకాలం నుంచి పెట్టమంట
అమ్మా మన గుర్తు కమలం అమ్మా. కమలం గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు.
అందరికీ
బాబు.
అమ్మా ఇచ్చే చేతికి ఇచ్చే చేతికి ఇచ్చే పర్వాలేదు, జాగ్రత్త జాగ్రత్త. అమ్మా చేతికి ఇవ్వండి అమ్మా. రాజు గారు మీరు అయ్యారా?
మరి బాబు పక్కన రా.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఇవాళ ఇక్కడ
కమలం గుర్తు తల్లి, కమలం గుర్తమ్మా తల్లి, మన గుర్తు కమలం తల్లి, కమలం. ఎమ్మెల్యే అభ్యర్థి ఒకటి, ఎంపీ అభ్యర్థి ఒకటి, రెండు కూడా కమలం గుర్తు మీద ఒకటేయాలమ్మా, మర్చిపోకండి. మన గుర్తు కమలం అమ్మా, కమలం గుర్తు, మన గుర్తు కమలం, కమలం గుర్తుకు మన ఓట్లు రెండు కూడా కమలం గుర్తు మీద ఓట్లు వేయాల్సిందిగా కోరుతున్నాం అమ్మా.
బాబు జనలకు
రెండు కూడా కమలం.
దగ్గుబాటి పురంధేశ్వరి అన్న ఎన్టీఆర్ అభిమాన సిరి. దగ్గుబాటి పురంధేశ్వరి
కమలం గుర్తుకే మనమోటు, బీజేపీకే మనమోటు. కమలం గుర్తుకే మనమోటు, బీజేపీకే మనమోటు.
దగ్గుబాటి పురంధేశ్వరి అన్న ఎన్టీఆర్ అభిమాన సిరి. దగ్గుబాటి పురంధేశ్వరి అన్న ఎన్టీఆర్ అభిమాన సిరి.
రాజధాని ఊసు లేదు, అమరావతి ఆశ లేదు, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి ధ్యాసన్న దోపిడీలు కబ్జాలు ఆగడాల కంతు లేదు, సార మాఫియాల కేసన్నది లేనే లేదు, ఇసుకను తవ్వేసి అన్ని వాటి పురందే రాజమండ్రి గడ్డపైన నందమూరి తేజం రాజకీయ క్షేత్రంలో తిరగని నైజం, అక్రమాలు అవినీతిని ప్రశ్నించే గొంతుక, ఆశయాల అభివృద్ధి మంచితనం విచ్చుకున్న కమల వంటి అచ్చమైన తెలుగుతనం, స్వచ్ఛమైన గోదారి లాగా.